Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో ఆయన కృప, ఆయన కనికరం మన జీవితాలు ఎల్లప్పుడూ ఉన్నప్పుడు దేని కొరకు కూడా మనం ఆకలి గొనని పరిస్థితులు మన జీవితాల్లో ఉంటాయి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని తెలుసుకున్న మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus R M Sudhakar గారు మరియు సుశీల గారు, వారు హుబ్లీ కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. ఈ సత్యాన్ని వారు తెలుసుకొని దేవుడి కృప, దేవుడి కనికరం ఎల్లప్పుడూ ఉంటే మన జీవితాల్లో ఎంతో సంతోషము, ఆనందము, దేని కొరకు కూడా మనము ఆకలి కనుగొనమనే సత్యం సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రాముఖ్యంగా సుధాకర్ గారి బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు. బర్త్డే అనగానే అనేకులు వారి జీవితాల్లో పార్టీలు చేసుకుంటారు, బయటకు వెళ్తారు, హోటల్స్కి వెళ్తారు, ఇవన్నీ వెళ్తారు. కానీ వీరికి ఇచ్చిన గొప్ప హృదయాన్ని బట్టి దేవుడిని స్తుతిస్తున్నాం. వారు జన్మించారు, ఇంకొక ఆత్మ నూతనంగా దేవుడిలోకి జన్మించాలని ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, ప్రేమ కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాల దగ్గరికి ఆర్ఎం సుధాకర్ గారిని, సుశీల గారిని తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ప్రవ్వ షర్లీ గారిని, శ్వేత గారిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. బిడ్డల యొక్క మంచి భవిష్యత్తు కొరకు, ఆరోగ్యం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. సుధాకర్ గారి ప్రమోషన్ గురించి కూడా మేము ప్రార్థిస్తున్నాం. సుధాకర్ గారి జీవితంలో మరొక సంవత్సరాన్ని మీరు పొడిగించి ఇచ్చిన ఆయుష్ను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. మంచి ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాలతో కూడిన జీవితాన్ని మీరు అనుగ్రహించండి. అనేకులకు సాక్షులుగా ఉండే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. ప్రవ్వా, మిస్టర్ అండ్ మిస్సెస్ సుధాకర్ గారు, సుశీల గారు, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు షర్లీ, శ్వేతకి యేసు అనుచరుల మిషనరీ పరిచర్య దేవుడి ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పదిహేడో వచనం. ఆజ్ఞ, సమస్తమైన అసూయను మాని. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం. సూక్తి, Never go hungry while the daily bread of grace is on the table of mercy. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని ప్రభా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలు, ఈ కుటుంబాన్ని ప్రభా సుధాకర్ గారు వారి బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి వారికి, తన సతీమణి గారు సుశీల గారు, కుమార్తెలు షర్లీ గారు, శ్వేత గారిని దీవించి ఆశీర్వదించి సుధాకర్ గారి ప్రమోషన్ గురించి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డ జీవితంలో ఒక ఉన్నత స్థాయిలో ఉండే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతుము. దేవుని నామానికి స్తోత్రం. ఎటువంటి హామీ ఈ యొక్క ప్రియురాలు పొందుతూ ఉన్నదో ఆలోచించాలి. ఆభరణముల చేత నీ చెక్కులను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. ఆ ప్రియురాలును చూచిన వెంటనే ఈ ప్రియునికి కవిత్వం పొంగి వస్తుందా అన్నట్టుగా ఉంది. ప్రియులారా, ఆభరణములు హారములు అనే మాట మనం చదువుతున్నప్పుడు, ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అబ్రహాము తన సేవకుడైన ఎలియేజరుకు అప్పగించిన పనిలో ఈ యొక్క మాటలు మిళితమై ఉన్నాయి అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయం బైబిల్ను వారు క్విక్గా తెరవండి, నేను కొన్ని వచనాలు చదువుతాను అండి. ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయము మొదటి కొన్ని వచనాలు. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయముల్లోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకును నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడని యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించెదను అనెను. ప్రియులరా, అబ్రహామునకు దేవుడు ఒక్క కుమారునిచ్చాడు. ఆ కుమారుడు యుక్త వయసుకు వచ్చాడు. యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఆ కుమారుడికి వివాహం చేయవలసి వచ్చింది. అవును, యవనస్తులు సరైన సమయంలో వివాహము చేసుకోవాలి. తల్లిదండ్రులుగా వారికి వివాహము చేయవలసిన బాధ్యత మన మీద ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇప్పుడు ఇస్సాకుకు పెళ్లి చేయవలసిన పరిస్థితుల్లో అబ్రహాం ఏమంటున్నాడు తన దాసుడైన ఎలియాజరుతో? ఎలియాజరు, ఎలియాజరు, ఇస్సాకునకు పెండ్లి వయసు వచ్చింది, అతనికి పెళ్లి చేయాలి కాబట్టి కనానీయుల అమ్మాయిని పెళ్లి చేయవద్దు. విన్నారు కదూ? అనగా ఇస్సాకు విశ్వాసి, విశ్వాసి అయిన అబ్బాయి అవిశ్వాసి అయిన అమ్మాయిని కానీ, విశ్వాసి అయిన అమ్మాయి అవిశ్వాసి అయిన అబ్బాయిని కానీ, డబ్బుందనో ఆస్తిపాస్తులు ఉన్నాయనో అందచందాలు ఉన్నాయనో అని రాజీ పడక విశ్వాసులు విశ్వాసులనే పెళ్లి చేసుకోవడం మంచిది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము ఆ సత్యాన్ని బోధిస్తున్నాడు ఎలియాజరుకు. ఓ ఎలియాజరు, నీవు నా కుమారునికి వివాహ సంబంధం చూసేటప్పుడు కనానీయుల కుమార్తెను నువ్వు చూడవద్దు, నా స్వజనుల యొద్దకు వెళ్ళి ఇస్సాకునకు సరైన అమ్మాయిని చూడు అని అబ్రహాము ఎలియాజరుకు చెబుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రియులరా, ఇక్కడ మనం చూసినట్లయితే అబ్రహాము, ఇస్సాకు, ఎలియాజరు వేటికి సాదృశ్యంగా ఉన్నాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. జాగ్రత్తగా వినాలి. అబ్రహాము తండ్రి అయిన దేవునికి, ఇస్సాకు కుమారుడైన దేవునికి అనగా యేసు ప్రభు వారికి, ఎలియాజరు పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉన్నారు అనే సత్యాన్ని మీరు గ్రహించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు అబ్రహాము తన కుమారుని ఇస్సాకునకు సంబంధం చూడడానికి ఎలియాజరును పంపిస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. ఎలియాజరు వెళ్ళాడు అండి. ఎలియాజరు వెళ్ళాడు, ఒక అమ్మాయిని చూచాడు. ఆ అమ్మాయిని చూచి నా యజమానుని యొక్క కుమారునికి ఈమె భార్య అన్నట్టుగా తన హృదయంలో ఒక స్థిరమైన నమ్మిక కలిగి ఉన్నాడు. ఆ నమ్మిక కలిగింది. ప్రియులరా, ఈ సమయంలో గ్రహించాలి, మన బిడ్డలకు సంబంధాలు చూసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని నేను మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చూచిన విషయాలలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా, ఎలియాజరు ఏ విషయాలలో శ్రద్ధ వహించాడు, ఏమి చేశాడో జాగ్రత్తగా వింటూ ఉండాలి. నలభై ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఏడవ వచనం.
అప్పుడు నేను నీవు ఎవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మిల్కా నాహోరునకు కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెనని చెప్పినప్పుడు నేను ఆమె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి తిని. విన్నారు కదూ? నేను చదివిన వాక్య భాగంలో మనం గ్రహించవలసింది ఏమిటి అనగా, ఆభరణముల చేత నీ చెక్కులను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. ఇస్సాకునకు ఎప్పుడైతే ఎలియేజరు సంబంధం చూచాడో అప్పుడు ఇస్సాకునకు భార్యగా పరిగ్రహించబోతూ ఉన్న రిబ్కాకు ఎలియాజరు చేసింది ఏమిటి అనగా, ఆమె ముక్కుకు కమ్మి ఆమె చేతులకు కడిములను పెట్టినట్లుగా మనం చూస్తాం. ఆభరణముల చేత హారముల చేత నీవు ఎంతో అందంగా కనబడుతున్నావు అన్నట్టుగా ప్రియులరా, ఎప్పుడైతే యవనస్తురాలైన రిబ్కాకు ఎలియాజరు ఈ వస్తువులను పెట్టాడో రిబ్కా కూడా ఎంతో అందముగా కనబడవచ్చు అనే విషయం ఈ భాగం ద్వారా మనకు విదితమవుతుంది. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయము యాభై మూడవ వచనం. తరువాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసి రిబ్కాకు ఇచ్చెను. ఎంత మంచి మాదిరి మనకు కనబడుతుంది అండి. ఈ పరమగీతం మొదటి అధ్యాయము పదో వచనం చూస్తూ ఉన్నప్పుడు ఇస్సాకు రిబ్కాల పరిణయంలోని వస్తువుల యొక్క ప్రాధాన్యత మనకు కనబడుతుంది. ఆభరణముల చేత నీ చెక్కుళ్ళు, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. అవును ప్రియులరా, మన యొక్క జీవితాలలో ఆభరణాలు ఏదో బంగారము పెట్టుకున్నాము లేక ఆయా సరుకుల చేత మన శరీరం అంతా నింపుకున్నాము అనేది ప్రాముఖ్యం కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు గారు తన ఆధ్యాత్మిక కుమారుడైన తిమోతికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పాడు అండి. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చదువుతున్నాను. మరియు స్త్రీలను అణుకువయు స్వస్థ బుద్ధియు గలవారై ఉండి తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిక్కిలి వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకునవలెను. పిల్లలు విన్నారు కదూ, పౌలు గారు ఎంత ఖచ్చితంగా వ్రాస్తూ ఉన్నాడండి. ఏదో మెడ నిండా బంగారం వేసుకుంటే, చెవుల నిండా ముక్కుల నిండా బంగారం వేసుకుంటే సరిపోతుంది అనుకునవద్దు, అదే అందము అనుకునవద్దు ప్రియులరా. సత్క్రియల చేత ఒక స్త్రీ అలంకరించబడాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతుమో. వెండి పువ్వులు, బంగారము, వెండి పూలు గల బంగారు సరములు అనగా చెవి కూడా మేము వెండి పూల వంటి బంగారువి చేయిస్తాము అని ఈ యొక్క పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెతో చెబుతున్నాడు. ప్రియులరా, ఇది దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా, వెండి ప్రాయశ్చిత్తానికి బంగారము దైవత్వానికి సూచనగా ఉన్నాయి. పెండ్లి కుమార్తె రక్షింపబడిన అనుభవం కలిగి ఉండాలి. పెండ్లి కుమార్తె యొక్క జీవితము దైవికమైన జీవితంగా ఉండాలి. పెండ్లి కుమార్తె ఉదయాన్నే లేచి, అనగా యవనస్తురాలు ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని చదవాలి. రాత్రి పడుకునబోయే ముందుగా దేవుని వాక్యాన్ని చదవాలి. దేవుని యొక్క సన్నిధానంలో కొద్ది సమయం గడపాలి. ప్రియా యవన బిడ్డలారా, ఈ సత్యాన్ని నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మీకు ఒక తండ్రిగా చెబుతున్నాను. నా మాట విననమ్మా. నా మాట వినడం ద్వారా మీ జీవితాలు ఎంతో ఆధ్యాత్మికంగా కట్టబడతాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక మాట, ఆభరణముల చేత, హారముల చేత, వెండి పువ్వులు గల బంగారు సరముల చేత నువ్వెంతో శోభిల్లుతున్నావు అమ్మ అనడంలో కూడా ఉన్న ఒక సత్యం ఏమిటి అనగా, మన యొక్క జీవితాలలో ఈ యొక్క హారములు కానీ, ఆభరణములు కానీ, బంగారు సరములు కానీ శ్రమలకు తార్కాణంగా ఉన్నాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. విశ్వాస జీవితంలో శ్రమలే హారములు, శ్రమలే మన యొక్క జీవితాలలో విలువైన హారములు, సరములు అనే విషయాన్ని గమనించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యోసేపు ఎంత మంచివాడు అండి. యోసేపు యొక్క జీవితంలో శ్రమ పొందడానికి ఏ కారణముంది? తన యొక్క జీవితంలో ప్రభువు కొరకు జీవించినందుకు శ్రమలు పొందినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం కదూ. ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవయో వచనంలో చూసినట్లయితే తన యొక్క అన్నలు ఈ రీతిగా అనుకుంటున్నారు. ఏమని అనుకుంటున్నారు? వీని చంపి ఇక్కడ ఉన్న ఒక గుంటలో పారవేసి దుష్ట మృగము వీని తినివేసినని చెప్పుదుమో, అప్పుడు వీని కలలేమగునో చూతుమురడ్డని ఒకనితో ఒకడు మాట్లాడుకునిరి. ప్రియులరా, యోసేపు యొక్క జీవితంలో వచ్చిన శ్రమలు మనం ఆలోచించాలి. శ్రమలే తన యొక్క జీవితంలో హారములుగా ఉన్నాయి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తన యొక్క తోబుట్టువులే అతన్ని చంపాలని ప్రయత్నం చేశారు అండి. ఇరవై నాలుగో వచనం, అతన్ని పట్టుకొని ఆ గుంటలో అతన్ని పడద్రోసిరి. ఎంత విచారకరమైన సంగతి అండి. అంత మాత్రమే కాకుండా ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తాము, మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరువది తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తుకు తీసుకుని పోయిరి. చాలా విచారకరమైన సంగతి అండి. ఆ యొక్క ఐగుప్తు దేశంలో పోతీఫర్ ఇంటి దగ్గర ప్రభువు కొరకు జీవిస్తూ ఉండగా, తన యవ్వనాన్ని కాపాడుకుంటూ శ్రేష్టమైన అనుభవంతో అతడు జీవిస్తూ ఉండగా అతనికి ఒక శోధన వచ్చింది. ఆ శోధనలో యవ్వనస్తుడిగా అందగాడైన యోసేపు ప్రభువు కొరకు నిలిచాడు అండి. తద్వారా అతనికి కలిగిన ఫలితం ఏమిటనగా చెరసాలలోనికి త్రోయబడినట్లుగా చూస్తున్నాం. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవయో వచనం. అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడు అక్కడ చెరసాలలో ఉండెను. ఈయన చెరసాలలో ఉండడానికి ఏ తప్పిదం చేశాడు ప్రియులరా? ఏ పాపం చేశాడు ప్రియులరా? ప్రభువు కొరకు జీవించినందుక, తన యవ్వనాన్ని కాపాడుకున్నందుక నేను మనవి చేస్తున్నాను. మీ యొక్క జీవితాల్లో కూడా మేము విశ్వాసులము అయినప్పుడు కూడా ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాము అని ఎవరైనా అనుకుంటూ ఉంటే ప్రియులరా, వెంటనే యోసేపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ శ్రమలు తాత్కాలికమే, ఈ శ్రమలు ఎన్నదగినవి కావు. ఈ శ్రమల వెంబడి గొప్ప మహా ఐశ్వర్యాన్ని మీరు ఎదుర్కొనబోతున్నారు. ఐశ్వర్యం అంటే ధనధాన్యాలే కాదు ప్రియులరా, ఆ ప్రభువుతో ఉండే నిత్య ఐశ్వర్యంలోనికి, నిత్య మహిమలోనికి మనం వెళ్ళబోతున్నాము అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. పన్నెండవ వచనం, రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. రాజు, ఆయన రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, యూదారాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు ప్రియులరా? ఆయన రాజు అనే సత్యాన్ని మీరెన్నడూ మర్చిపోవద్దు. ఆయనను రాజుగా కలిగిన విశ్వాసులను కూడా పేతురు గారు ఏమంటున్నాడు అనగా, మీరు రాజులైన యాజక సమూహం అంటున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. రాజులకు రాజైన ఆ ప్రభు వారి యొక్క బిడ్డలుగా ఆ రారాజుతో కలిసి రాజ్యము ఎలడానికి మనను కూడా రాజులుగా ఎంపిక చేసిన ఆ ప్రభు వారికి రెండు చేతులు జోడించి స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి అని నేను మనవి చేస్తున్నాను. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. రాజు అంటే మనం అర్థం చేసుకున్నాం, విందుకు కూర్చుండి ఉండగా. విందు అనే మాట మనము ఆలోచించినట్లయితే ప్రభు బల్లయే ఒక విందు అనే సత్యాన్ని విశ్వాసులు గ్రహించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ప్రభు బల్లను సమీపించేటప్పుడు ఆ విందులో పాల్గొంటూ ఉన్నాం. ఆయన శరీరము రొట్టెగా, ఆయన యొక్క రక్తము రసముగా మనము ఆరాధిస్తూ తీసుకుంటూ ఉన్నాం.
ఆయన యొక్క శరీరము రొట్టె అంటే రొట్టె ఆయన శరీరము అయిపోయింది అనేది కాదు. వాటికి సూచనగా ఉన్న వాటిని మనం తీసుకుంటున్నాం. తద్వారా ఆయన మరణము, ఆయన భూస్థాపన, ఆయన పునరుద్ధానాన్ని, ఆయన రాకడను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది పరలోకం విందు అనే సత్యాన్ని విశ్వాసులు గ్రహించి ప్రతి ఆదివారము, ప్రతి పునరుద్ధాన దినాన్ని బల్లలో పాలు పంపులు పొందాలి అని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. యోగ్యమైన రీతిగా ప్రభు యొక్క బల్లలో పాలు పంపులు పొందడానికి కృత నిశ్చయత కలిగి ఉండాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నా. ఇంకా మరికొన్ని తలంపులు నేను చెప్తాను అండి. వాక్యం ఇంతవరకు విన్నా నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఆ ప్రభు యొక్క బల్లలో విందులో యోగ్యమైన రీతిగా పాలు పంపులు పొందడానికి ప్రతిరోజు సిద్ధపడుతున్నావా? ఆ సిద్ధపాటు లేకపోతే ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నువ్వు రక్షింపబడి ప్రభు యొక్క విందులో పాలు పొందడానికి ఆ కృపా యోగ్యత వాక్యం విన్న ప్రతి బిడ్డకు ప్రభు దయచేయును గాక. ఆమేన్.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం, నిన్ను చూడకనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా. నిన్ను చూడకనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా. వ్యర్థక్రియలపై దృష్టిని ఉంచక నా కన్నులను త్రిప్పివేయుము. వ్యర్థక్రియలపై దృష్టిని ఉంచక నా కన్నులను త్రిప్పివేయుము. నా యజమానుడ నీ వైపు చూచుచు, నా యజమానుడ నీ వైపు చూచుచు, విజయము పొందగ నిజ బలమిమ్మ, విజయము పొందగ నిజ బలమిమ్మ. నిన్ను చూడకనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా.
అంతరంగమున ఆలోచనలు నాశనకరమైన వేదన, అంతరంగమున ఆలోచనలు నాశనకరమైన వేదన, మోసపోతిని దోషినైతిని, మోసపోతిని దోషినైతిని, దాసుని చేరగ నిజ బలమిమ్మ, దాసుని చేరగ నిజ బలమిమ్ము, నిన్ను చూడకను నీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం.
ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో
విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.